కన్యరాశి ఈరోజు రాశి ఫలాలు నవంబర్ ఎనిమిది. హాయ్ కన్యా రాశివారు, ఈరోజు మీరు ఎంతో ప్రత్యేకమైన శక్తులతో నిండి ఉంటారు. ప్రతి విషయం మీద మీ కళ్ళలో స్పష్టత ఉంటుంది. ఈరోజు మీ ధైర్యం, బుద్ధి కలిసి మీరు మంచి ఫలితాలు తీసుకొస్తారు. ప్రేమలో, బంధాలలో ఈరోజు అనుకూల పరిస్థితులు చూపిస్తుంది. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న టెన్షన్స్ ఉండొచ్చు. అయితే ఓపికతో, ప్రేమతో వాటిని పరిష్కరించవచ్చు. మీ ప్రేమలో కూడా కొత్త రొమాంటిక్ ఎలిమెంట్స్ రావచ్చును. వృత్తి విషయంలో మీరు కొత్త ఐడియాలతో ముందుకెళ్తారు. ఆ ఫలితాలు చీకటిలో ఉండవు. ఆర్థిక దృక్కోణంలో చిన్న పెట్టుబడులు ఇప్పుడు మంచి అవకాశం ఇవ్వొచ్చు. జాగ్రత్త పడితే అదనపు ఆదాయం వచ్చే అవకాశం కూడా వీలవుతుంది. ఆరోగ్యం విషయమే మైండ్ శాంతిగా ఉంచుకోవడం అవసరం. స్ట్రెస్ తగ్గించుకోవడానికి యోగా లేదా మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్ చేయండి. ఇలా ఉంటే శరీరం కూడా బాగా ఫిట్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ ఆలోచనలను కామెంట్ రూపంలో చెప్పండి. మీకోసం ప్రతిరోజు కొత్త జ్యోతిష్య సూచనలు అందిస్తున్నాం. ఇది మీ Telugu Jyotishya Vaani, మీ అదృష్టం చెప్పే మిత్రురాలు. ముందుకు పయనం చేయాలంటే విశ్వాసం ఎంత ముఖ్యమో మీకు మీరు తలక్కించుకోండి. ప్రతిరోజూ ఒక కొత్త ఛాలెంజ్ కాదు, అది మీకు కొత్త బలం కూడా ఇస్తుంది. మీరు ఇమ్మీడియట్గా మంచిని చూడగలుగుతారు. ఈరోజు పూజించాల్సిన దేవుడు గణపతిగారు. శుభరంగు నీలం. శుభ సంఖ్య ఐదు. ఈరోజు మీకు జరగొచ్చు ఆకస్మిక ఆర్థిక లాభం. ఈరోజు మీకోసం అదేవిధంగా ముందటికెళ్లండంటూ నా శుభాకాంక్షలు. మళ్ళీ కలుద్దాం.